Welcome to Mega9 Boxoffice. Akkineni Akhil హీరోగా స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి తెరకెక్కించిన భారీ యాక్షన్ మూవీ Agent. ఇందులో మలయాళ స్టార్ మమ్ముట్టి కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా 2023లో థియేటర్స్ లో రిలీజ్ అయింది. కానీ ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయి రెండేళ్లైనప్పటికీ ఇంతవరకు ఓటీటీలోకి స్ట్రీమ్ కాలేదు. అదిగో వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తుంది అంటూ వార్తలొచ్చాయి. కానీ ఇంతవరకు Agent మూవీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవ్వలేదు. ఇప్పుడు ఓటీటీ స్ట్రీమింగ్ కి Agent రెడీ అయిందని తెలిసింది. ఇంతకీ Agent ఓటీటీలోకి వచ్చేదెప్పుడు? అసలు Agent ఓటీటీ రిలీజ్ లేట్ అవ్వడానికి రీజన్ ఏంటి? Agent మూవీ సోనీ లివ్ లో వచ్చేందుకు అంతా రెడీ అయింది. ఈ స్పై థ్రిల్లర్ మార్చ్ 14 నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమా కోసం చాలా ఖర్చు పెట్టారు. అలాగే పబ్లిసిటీ కూడా చాలా బాగా చేశారు. అఖిల్ అయితే విజయవాడలో రియల్ గా స్టంట్స్ చేశాడు. సినిమా కోసమే కాదు, ప్రమోషన్స్ కోసం కూడా చాలా కష్టపడ్డాడు. అయితే కథలోకి కొత్తదనం లేకపోవడంతో అంచనాలను ఏమాత్రం అందుకోలేకపోయింది ఈ మూవీ. Agent బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. థియేటర్స్ లోకి వచ్చిన కొన్ని నెలలకు ఓటీటీలో వస్తుందని ప్రచారం చేశారు. కానీ ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఏ సినిమా అయినా మహా అయితే 3 నెలల్లో ఓటీటీలో వచ్చేస్తుంది. అలాంటిది Agent మూవీ రెండేళ్లైనా కూడా ఓటీటీలోకి రాకపోవడానికి రీజన్ ఏంటంటే ఓటీటీ కోసమని ఇంకో వర్షన్ రెడీ చేసి ఇస్తామన్నారట మేకర్స్. దీనికోసం ప్రత్యేకంగా ఎడిటింగ్ కూడా చేయించారట. అయితే ఓటీటీ రైట్స్ కోసం ఇస్తామన్న రేట్ విషయంలో డిఫరెన్సెస్ వచ్చాయని టాక్ వినిపించింది. ఈ కారణంగానే నిర్మాత ఓటీటీకి ఇవ్వకుండా అలా ఉంచేశారని, ఫైనల్ గా ఇప్పుడంతా సెట్ అయిందని, అందుకని మార్చ్ 14న స్ట్రీమింగ్ చేస్తున్నారని తెలిసింది. మరి అఖిల్ Agent థియేటర్స్ లో మెప్పించలేకపోయింది. ఓటీటీలో ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి.